నమస్తే అందరికీ. ఈడెవర్రు అని గట్ల చూడకూరి, నేనే ఇస్మార్ట్ కుమారుని. అంటే సినిమా కంపెనీలలో పని వచ్చిన వాళ్ళు ఎవ్వరు లేరని పైసల నిర్మాతలు చెప్తున్నారు కదా, ఈ నొద్దుల నుంచి పనిరానోళ్ళతోటే పని చేయించుకున్నారట. అందుకే మనకు మస్తు పని వచ్చు, ఇట్లా పోయి అట్లా వాళ్ళకి బ్రేక్ ఇద్దామని వచ్చిన అన్నట్టు. రైట్, ఎట్లా అయినా చూసినాం కదా. అవు కానీ రాష్ట్రం ఏర్పడ్డ కాడికి వెళ్ళి మీ ఆధార్ కార్డు అట్లా అప్డేట్ చేసుకున్నారా లేదా? కార్డులల్లా ఇంకా రాష్ట్రం జాగల తెలంగాణ కాకుండా ఆంధ్రప్రదేశ్ అని ఉన్నదా? అమ్మో, అట్లయితే ఎక్కడైనా తెలంగాణలే కానీ ఆర్టీసీ బస్సుల కాదంటున్నారు ఆర్టీసీలు. అమెరికాలో అక్రమంగా ఉంటున్నారని ట్రంప్ ఎట్లా మెడలు పట్టి అవతలికి నూకేస్తున్నాడో, ఆధార్ కార్డు అట్లా ఆంధ్రప్రదేశ్ అని కనిపిస్తే మహిళలను కూడా ఆర్టీసీ కండక్టర్లు గట్లనే బస్సులకి వెళ్ళి బయటకు దింపుతున్నారు. మహిళలంతా ఆర్టీసీ వాళ్ళ కోసమైనా మీ ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకోర్రి. కొత్త జిల్లాలు, కొత్త ఊర్లు, కొత్త మండలాలు, తెలంగాణ రాష్ట్రం పేరుతోటి అడ్రస్ కూడా మంచిగా అప్డేట్గా వస్తుంది. ఎందుకు చెప్తున్నానో ఇనూరి మీరే. ముఖ్యమంత్రి ఫ్రీ బస్సు వరం ఇచ్చిన కండక్టర్ అడ్డం పడ్డట్టే ఉన్నది కదా ఈ ముచ్చట చూస్తుంటే. ఆధార్ కార్డు అట్లా ఆంధ్రప్రదేశ్ అని పేరున్నదని కండక్టరు 10 మంది దాకా మహిళలను బస్సులకెళ్ళి బలవంతంగా దించిండు. వృత్తి పట్ల అంకిత భావాన్ని చాటుకున్నాడు. నిర్మల్ జిల్లా భైంసా నుంచి నిజామాబాద్ పోతున్న ఆర్టీసీ బస్సులో 20 మంది దాకా మహిళలు ఎక్కిరు. కండక్టరు టికెట్ అడిగితే ఎప్పట్లేకనే ఆధార్ కార్డు చూపించిరు. అందులో వాళ్ళది ఆదిలాబాద్ జిల్లా అడ్రస్సే ఉన్నది, కాకుంటే రాష్ట్రం జాగల ఆంధ్రప్రదేశ్ అని ఉన్నది. ఇక అందరూ ఊర్లలో ఉన్నోళ్ళు, చదువుకోనోళ్ళు, తెలుసో తెలియకో రాష్ట్రం ఏరుపడ్డ నుంచి ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకోనట్టున్నారు. అట్లా చేయించుకోవాలని కూడా వాళ్ళకి ఎవరు చెప్పనట్టున్నారు. ఊర్లలో ఉండేటోళ్ళకి గవాని ఎట్లా తెలుస్తుంది? ఎవరో ఒకరు చెప్తే తప్ప. ఆయన పాత రాష్ట్రం పేరు మీద ఉన్న కారట్నే వాడుతున్నారు ఇప్పటికీ. అయితే కండక్టర్ మాత్రం వీటి మీద తెలంగాణ లేదు కదా, ఆంధ్రానే ఉన్నది కాబట్టి టికెట్ తీసుకోవాల్సిందే అని చెప్పిండు. మేము ఇప్పుడే కొత్తగా ఏం బస్సు ఎక్కుతలేము, ఏడా సంధి తిరుగుతున్నాం ఇదే కార్డులు పట్టుకొని, మమ్మల్ని ఎవరు కూడా ఇట్లా అనలే, నువ్వేందా కొత్త కిరికిరి పెడుతున్నావు అని మహిళక్కలంతా కండక్టర్ మీదకు మర్రబడ్డారు.
తీసుకుంటారు, వేరే బస్సులో ఎక్కినా కూడా మీకు దిగినారు మీరు.
नहीं जी, आंध्र भैया वो पुराना उम्मడి आंध्र प्रदेश था ना, उम्मడి आंध्र प्रदेश था ना, वो आधार कार्ड।
చెప్పినా
हाँ,
तेलंगाना का आधार कार्ड अपडेट करके चलाना है, तेलंगाना आधार कार्ड नहीं है।
యో మీ కారట్లు నడవై టికెట్ తీసుకుంటేనే బస్సు ఎక్కనిస్తాం, లేదంటే దిగిపోర్రు అని చెప్పి నడుమి ఇట్లా బస్సు ఆపి అందరినీ దించిండు ఆ కండక్టరు.
బండి వస్తే బండిలో పంపిస్తా వాళ్ళు.
నీ కథ పాడుగా, నువ్వేం సిపాయి కండక్టర్ ఉన్నావా? ఆర్టీసీ వాళ్ళకు బాగానే లాభం చేస్తున్నావు తీ. బ్యాంకులలో ఇవే కారట్లు చెల్తాయి, సర్కారు పథకాలకు ఇవే కారట్లు చెల్తాయి, కానీ నీ బస్సులో చెల్లయా అని బాగానే గరమయ్యారు. కానీ కండక్టర్ మాత్రం జిద్దుపాటు పట్టి అస్సలే అయినలే, బస్సు ఎక్కనీయలే.
ఇక అట్లనే నడువంతరాన్ని ఇడిచిపెట్టిపోయిండు. అయ్యా ఆర్టీసీ ఆఫీసర్లు కండక్టర్లకు జర మళ్ళోసారి యాద్ చేయరి, ప్రయాణికులే మన సంస్థకు నిధి, వాళ్ళను గౌరవించడం మన విధి అని కొటేషన్లు రాసుడు కాదు, గౌరవించుడు ఎట్లనో ట్రైనింగ్ అన్న ఇప్పిరి. చాలా మందికి ఆధార్లు అప్డేట్ చేయాలని తెలియక ఇంకా పాత రాష్ట్రం పేరు మీద ఉన్న వాటినే వాడుతున్నారు. ఇక ఈ కండక్టర్లు మేము పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టు ఇటువంటి పనులతోటే సర్కారుకు చెడ్డ పేరు తెస్తున్నారు. ఊరు వాడ అంతా తెలంగాణలోనే ఉన్నది కదా, కారు అట్లా కనిపిస్తలేదా? రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని ఉంటే వేరే రాష్ట్ర పోలు అవుతారా? అట్లా అంటే పాత బస్సుల నెంబర్లు అన్నీ ఏపీతోటే ఉంటాయి. అంటే అవన్నీ ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ బస్సులు అయితే డ్యూటీలో సిన్సియారిటీ ఉండాలి కానీ అత్యుత్సాహం పనిచేయదని అంటున్నారు ఈ సంగతి ఎరికైనా బస్సులు ఎక్కే మహిళలు.
వేరే
కాదు, వేరే బస్సు అయితే నాకు టికెట్ తీసుకోరా?
వేరే
వేరే బస్సు అయితే టికెట్ తీసుకోరా మాకు?
ఆవలిస్తే పేగులు లెక్క పెట్టుడు అన్నది వెనకటి ముచ్చట. ఈ సోషల్ మీడియా జమానాల నీ బండి నెంబర్ చూసి నీ భాగవతం ఏందో లెక్క పెట్టుడు ఇప్పటి ముచ్చట. నీ గూగుల్ హిస్టరీ చూసి నీ మిస్టరీ ఏందో చెప్పే జమానిది. అట్లనే Karnataka deputy CM DK sir ఎక్కి తిరిగిన బండి హిస్టరీ కూడా బయటకు తీసి నెటిజన్లు ఎట్లా బ్రేక్ ఇచ్చిరో సుడూరి. అక్కడ చైనోళ్ళు జపానోళ్ళు ఏవేవో కనిపెడుతుంటే మన ఇండియన్ నెటిజన్లు కొంతమంది చూడురి, కర్ణాటక డిప్యూటీ సీఎం సారెక్కి తిరిగిన బండి మీద 18,500 రూపాయల చలాన్లున్నాయని టాప్ సీక్రెట్ను కనిపెట్టిర్రు. నిన్న Karnataka deputy CM DK sir బెంగళూరులో కొత్తగా కట్టిన ఫ్లైఓవర్ను ఓపెనింగ్ చేస్తాందుకు పోయిండు. అయితే కొత్తగా నున్నకు కనిపించిన ఫ్లైఓవర్ మీద బండితోటో రౌండ్ వేద్దామని తోటి మంత్రి బైరతి సురేష్ను వెనక కూసోబెట్టుకుని బండి నడిపిండు సారు. మన నెటిజన్లు ఎంత హుషారుంటారు ఏం కథ. ఇక ఆ బండి నెంబర్ను ఆన్లైన్లో కొడితే బండి మీద 18,500 రూపాయల చలాన్లు ఉన్నాయని ఎరకబట్టిర్రు. అన్నీ కూడా హెల్మెట్ లేదు, cell phone driving, wrong route, wrong parking, signal jumping గివే ఉన్నాయి మొత్తం. ఇక ఆ ఫోటోలు స్క్రీన్ షాట్లు పెట్టి shame shame puppy shame Tom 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 అని పోస్టులు పెట్టి సోషల్ మీడియాలో ఎక్కిరియబట్టిరు. న్యూటన్ గురుత్వాకర్షణ శక్తి కనిపెట్టినట్టు ఇంకొక ఆయన అయితే సమరోత్సాహంతో చలాన్లే కాదు, అగో డీకే సార్ పెట్టుకునే హెల్మెట్ను కూడా చూడురి, వట్టిదే, దాని మీద ఐఎస్ఐ మార్కు కూడా లేదు, అంటే డూప్లికేటు, అంటే మంత్రే రూల్ తప్పిండు చూడురి అని కొత్త ముచ్చట కనిపెట్టిండు. మీరిద్దరూ అదే కనిపెట్టిర్రు. వీళ్ళు వెనకనే వస్తున్న ఇంకో ఎమ్మెల్యే అయితే బండి మీద హెల్మెటే పెట్టుకోలేదు, అది కూడా చూడురి అని ఇంకో ఆయన కనిపెట్టిండు. ఇట్లా నెట్టన్నలు బండి జాతకాలు హెల్మెట్ జాతకాలు అన్నీ బయట పెట్టి ఓ అని ఎక్కిరియబట్టిర్రు పాపం డీకే సార్ను. అంటే హెల్మెట్కే ఐఎస్ఐ గ్యారంటీ లేదు కదా, ఫ్లైఓవర్కి ఏం గ్యారంటీ ఉంటుందని నెటిజన్ల అనుమానం ఉన్నట్టున్నది. కానీ ఈ దెబ్బతోటి సారు ఫ్లైఓవర్ను కట్టించినవన్న పేరు కంటే షలాన్ స్టార్ అన్న పేరే ఎక్కువ వచ్చింది ఇక సోషల్ మీడియాలో. ఇప్పటి నుంచి సారు ఎక్కడికన్నా పోయినప్పుడు ఎవరన్నా బండి ఎక్కి నడపమంటే ముందుగా దాని మీద చలాన్లు ఉన్నాయా అని ఆన్లైన్లో కొట్టి చూసినాకనే బండి ఎక్కుతుండవచ్చు. అయినా మన దేశంలో లీడర్లను నిలదీయవలసిన పెద్ద సమస్యలు గివే కదా మన నెటిజన్లకు అని ఇంకొంతమంది కూడా కామెంట్లు పెట్టబట్టిరు ఇదే సోషల్ మీడియాలో. ఇప్పుడు వానాకాలం సీజన్ లెక్క ఏమైనా లంచాలు తీసుకొని దొరికే సీజన్ గిన ఏమైనా నడుస్తున్నదా ఇట్లా? ఏంలే, అవినీతి ఆశాకిరణాలు ఏసీ బోర్లకు దొరుకుతున్న తీరు చూస్తే అట్లా అనబుద్ధి అవుతుంది. ఏం చేస్తుంది తీరి, అన్నం కాకుండా లంచం తినుడు అలవాటైనా బతుకులే. రోజుకు కలెక్షన్ లేకుండా ఇంటికి పోతే వాళ్ళు ఇమాందారు అనిపించుకుంటారా?
అబ్బా, సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసిని అన్నట్టు బొట్టు పెట్టుకొని ఎంత పద్ధతిగా ఉన్నాడు సారు. దేవుళ్ళ పూజలే కాదు, డ్యూటీకి ఎక్కినాక నోట్ల పూజలు చేయంది కూడా సారు సంతకాలు పెట్టేటందుకు పెన్నే కదలదట. ఏం చేస్తాం మరి, అది ఆయన వీక్నెస్ ఆయే. అగో ఆ నరాల బలహీనతే ఇవాళ సార్ని ఇట్లా ఏసీబోలకు దొరికేటట్టు చేసింది. ఈ సారు వారి పేరు బానోతు భద్రు నాయకు, జగిత్యాల ఆర్టీఓ ఆఫీసుల జిల్లా రవాణా శాఖ అధికారి కొలువు వెలగబెడుతున్నాడు. అయితే మొన్న కోరుట్లలో జేసీబీకి పర్మిషన్ లేదని సీజ్ చేసిండట సారు. నీ ఫోను నీ జేసీబీ రెండు నీకు రావాలంటే నాకు 35,000 కొట్టు, నేను నిన్ను మళ్ళా వట్ట నీ మీద ఒట్టు అని చెప్పిండట. కంతిచ్చుకోలేను సార్ దయసూడు అంటే, ఇదేనయ్యా మీతో వచ్చిన ప్రాబ్లం, మాకిచ్చేతందుకే ఏడుస్తారు అని చెప్పిండట. ఓ 20,000 ఇస్తానంటే లేదు 22,000 అన్న ఇయ్యవయ్యా అని అడిగితే సరే అని చెప్పిండట జేసీబీ ఓనరు శశిధర్ అన్నట్టయినా. ఇక రవాణా శాఖల జనాల రక్తం తాగుతున్న ఈ అవినీతి జనిగను ఎట్లయినా పట్టియాలని ప్లాన్ వేసుకొని ఇదే సంగతి ఏసీబోలకు చెప్పిండు. వాళ్ళు లంచం తీసుకునేదాకా కాపు కాసిర్రు. డ్రైవర్ను పంపి సారు వారు లంచం పుచ్చుకుంటుంటే పట్టుకొని అరెస్ట్ చేసిర్రు ఇద్దరిని. ఇక దొరికినాక చూడురి పేస్ ఎంత అమాయకంగా పెట్టిండో. ఇసొంటి ఆఫీసర్లు 1,00,000 రూపాయలు ఇస్తామంటే దేశాన్ని కూడా అమ్ముతారు, ఇంకా ఎక్కువ పైసలు ఇస్తామంటే ఇంకా ఏదైనా చేస్తారు. అవ గంత నియతిగల బంట్లున్నారు. ఇసొంటి చీడ పురుగులు ఉన్నారు కాబట్టి జనాలు ఆర్టీఓ ఆఫీసులు అంటేనే భయపడుతున్నారు. ఏందమ్మా దుకాణంలో గిరాకీ మంచిగా అయితలేదా? వచ్చిన పైసలు నిలుస్తలేవా? ఎప్పటికి బాయిల పడ్డట్టే ఉంటున్నావు కానీ గట్టెక్కుతలేవు కదా. నీ కష్టాలు నాకు అర్థమైనాయి తల్లి. నేను ఒక్క ఉపాయం చెప్తా ఇను. నువ్వు అట్లా చేసినావంటే నీకు తిరిగే ఉండదు పో. నువ్వు మంచిగా నన్ను యాద్ చేసుకొని రోజు ఉండదు. ఈ సొమ్ములు తీసి ఇట్లా ఇచ్చినావు అనుకో, నేను ఒక మంత్రం చదివిస్తా, వాటిని నువ్వు గల్ల పెట్టెల పెట్టు. ఇక చూడు నీ ఇంట్లో లచ్చిందేవి ఆరాం కుర్చీల పర్మనెంట్గా కూర్చుంటుంది పో అని చెప్తే పాలు వంగినట్టు పొంగిపోతుంటారు చాలా మంది. అగో అసలు మక్కరగాల మాటలు నమ్మితే ఏమవుతుందో చూడురి మీరే. మీది మబ్బుల ఆశ చూసుకొని చెంబుల నీళ్ళు ఒలకబోసుకున్నట్టాయ కదా గీ ముసలవ్వ కథ. నీ కథ సల్లగుండా బంగారు గొలుసు దొంగోని చేతికి ఇచ్చి ఇప్పుడు పోయిందని బొబ్బ పెడితే పోయింది తిరిగి వస్తా అదవ్వా? ఊకో అవ్వా ఊకో. పుట్టపర్తి కాడ గాజులు బొట్టు వీళ్ళ దుకాణం నడిపించుకుంటున్నదట ఉస్మాన్ బా అనే గీ అవ్వ. అయితే నిన్న పొద్దుగాల ఎవరో ఇద్దరు బద్మాష్ గాళ్ళు వచ్చిరట దుకాణాలకు. ఒకడు బండి మీద బయటనే ఉన్నాడట, ఇంకోటి దుకాణాలకు వచ్చి 10 రూపాయల ఫేర్ అండ్ లవ్లీ ఇయ్యవ్వా అని అన్నాడట. వాడు అడిగినట్టే ఆ ఫేర్ అండ్ లవ్లీ చేతిలో పెట్టిందట. ఇక ఆడు మాటల్లో మాటలు కలిపిండు మంచిగా. ఏమైందవ్వా దుకాణం మంచిగా నడుస్తలేదా, ఏమో చూస్తుంటే అంత డల్లున్నట్టున్నది కదా, ఓ పని చేయరాదు, అగో నీ మెడల బంగారు గొలుసున్నది కదా అది తీసి ఇటియు గల్లపేటలో పెడితే నీ గిరాకీ మంచిగా అవుతుంది, నీ బంగారం డబుల్ అవుతుంది పో అని చెప్పంగానే అవ్వా అని మాటలు నమ్మి పుసుక్కున అయితే మెడలున్న 4 తులాల బంగారు గొలుసు తీసిచ్చిందట. వాడు ఆ గొలుసును పేపర్లా సుట్ట చుట్టినట్టు చేసిండు. ఇక వాడు తెలివిగా ముందే జేబులో తెచ్చుకున్న పేపర్ ఉండని తీసి గల్లపెట్టెలో పెట్టిండు. గొలుసులు చుట్టేసిన పేపర్ ఉండను లటుక్కల జేబులో నూక్కుండు. ఇప్పుడు ఈ గొలుసు ఉన్నది కదమ్మా, ఇప్పుడే తీయకు, ఆగాలే జరసేపు, ఓ 10 నిమిషాల తర్వాత తీసి మళ్ళీ మెడలేసుకో మొక్కుకొని, సరేనా? ఇక ఆడికే ఇడవలే, ఓ 50 రూపాయల నోటు ఇయ్యమని చెప్పి అడిగిండట. దాన్ని గల్లపెట్టె చుట్టూ తిప్పేసి, ఇగో ఈ 50 రూపాయల నోటును ఎవరికన్నా దానమి, సరేనా, నువ్వే ఉంచుకోకు, ఇక నీకు తిరుగుండదు పో అని చెప్పి ఆడికెళ్ళి వెళ్ళిపోయారట. అంతేనావా చెప్పు, ఏడవగ్గాని.
నా పొట్లం కట్టి నా చైన్ పెట్టి దాంట్లో రబ్బర్ బ్యాండ్ వేసి దాంట్లోకి వేసినాడు. అయిపో 10 మినిట్ తర్వాత ఓపెన్ చేయి అన్నాడా. నేను ఇంకా 5 నిమిషాలు కూడా కాలేదు సార్. దీన్ని ఓపెన్ చేస్తే నా 51 ఉంది, ఆ పొట్లం లేదు సార్.
మరి ఎవడో ఉమ్మాయి డక్క వచ్చి చెప్తే మెడల గొలుసు తీసి గట్లెట్లు ఇచ్చినావా, నీ కథ పాడుగాను.
50 ఎవరికైనా దానం చెయ్యని ఇచ్చి చెప్పినాడు. చెప్తే నేను ఇచ్చేసినాను, ఎక్కడ పోతే నా దాంట్లోనే వేసినాడు కదా అని.
అయ్యో ఇన్నరా, మంత్రాలకు చింతకాయలు రాలుతాయవ్వా? కాగితంలో బంగారు గొలుసు చుట్టి గల్లపేటలో పెడితే పైసలు వస్తాయి తల్లి, ఆశ పడితే కొంప మునిగే. ఇక పోలీసు వాళ్ళు వచ్చి కేసు రాసుకుని దొంగల జాడ దొరకబడతామని చెప్పిరట. చూసిరు కదా, ఎవడన్నా వచ్చి ఏదైనా చెప్పంగానే బుస్సు అని పొంగిపోకుర్రి. ఇగో ఈ నడుమ బాగా మంది తిరుగుతున్నారు ఇసొంటోళ్ళు, జాగ్రత్త ఉండాలి దుకాణాలు నడిపించుకునేటోళ్ళు. పంచుకున్న పప్పు బెల్లాల రుచి మర్చిపోయి పచ్చిమిర్చి బయట పెట్టిండు అన్నట్టు కొందరు దోస్తుగాళ్ళు కలిసి ఉన్న రోజులు మంచిగానే ఉంటారు. తేడాలు రాగానే ఒకని సీక్రెట్లు ఇంకొకడు బయటేస్తుంటాడు. గసొంటి సీక్రెట్లు బయట పెట్టే రేడియోలు మన దోస్తులు అలా మస్తు మంది ఉంటారు కదా. కలిసి ఉన్నప్పుడు కడుపులో దాచుకుంటారు, కయ్యం కాగానే దయ్యం అయిపోతారు. అగో అసొంటి ముచ్చటనే అయింది ఇద్దరు దోస్తుల నడుమ. దోసుకున్న దాంట్లో పంపకాల తేడాలు వచ్చి జైల్లో చిప్పకూడు తినేటట్టు చేసుకున్నారు చూడురి. దోస్తులు దోస్తులే మచ్చలేని దోస్తులే అన్నట్టు ఇద్దరు కూడి మంచిగా ఊర్లోనే ఉన్న పెద్ద మనిషి ప్రసాదరావు అనేట ఆయన ఇంట్లో 80,000 ఇలువ కల్లా LED TV కొట్టేసిర్రు. ఇంట్లో దొరికిన పైసలు ఎత్తుకపోయారు. ఏడాది తర్వాత ఇద్దరు దోస్తుల నడుమ లొల్లైంది. కథ మీకు అందులోకెళ్ళి ఒకడు పోయి దోసుకున్న ఇంటి ఆయనకు ముచ్చట చెప్పిండు. ఆయన పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టిండు. అట్లా ఇద్దరు తోడు దొంగల భాగోతం బయటపడ్డది.
ఇస్సాక్ అనే అతను ఫోన్ చేసి, మేము ఇద్దరం కలిసి దొంగతనం చేసామండి, అబద్ధం నేను చెప్పలేనండి, మిమ్మల్ని చూసి మీ మంచి మంచితనానికి మీరు రండి అంటే ఇవాళ మేము వచ్చాం.
ఖమ్మం జిల్లా వైరా మండలం పూసలపాడు అనే ఊర్లైంది కథ. చెరుకుపల్లి ప్రసాద్ అనే పెద్ద మనిషి సర్కారు కొలువు చేసి రిటైర్ అయిండట. నిరుడు ఇదే నెలలో ఊరికి పోయినప్పుడు అదే ఊర్లో ఉంటున్న ఈసాకు సాయి అనే ఇద్దరు దోస్తుగాళ్ళు ఈ పెద్ద మనిషి ఇంట్లో జొర్రి LED TV చేతికి దొరికిన నగదు పైసలు ఎత్తుకొని పోయిరట. ఇక ఇంట్లో దొంగలు పడి టీవీ ఎత్తుకపోయిరని పెద్ద మనిషి కేసు కూడా పెట్టిండట అప్పట్లో పోలీస్ స్టేషన్కి పోయి. ఇక దొరకని పూలు దేవుని కర్పణం అన్నట్టు పోలీసు వాళ్ళు ఆ కేసును లైట్ తీసుకున్నారు. కొట్టేసిన టీవీల ఇక సినిమాలు సీరియళ్ళు చూసుకుంటా పైసలను వంచుకొని సంతోషంగా ఉండే వీళ్ళ నడుమ తేడాలు వచ్చినాయట, జవడం పుట్టింది. నన్నే షీటింగ్ చేస్తావారా, నీకు ఎట్లా కోటింగ్ ఇప్పిస్తానో చూడు అనుకుంటా అప్రూవర్గా మారిపోయిన ఇంకోడు జరిగిందంతా పోయి పెద్ద మనిషికి చెప్పిండు. పెద్ద మనిషి పట్టరాని కోపంతో పోలీస్ స్టేషన్కు ఉరికిండు. ఇక ఈ సంగతి చెప్తే పోలీసు వాళ్ళు అప్పుడొచ్చి టీవీని పోలీస్ స్టేషన్ కేసు కప్పారు. ఇద్దరు దోస్తుగాళ్ళ మీద కేసు రాసి లోపటేసిర్రు.
ఈ సాయి అనే వ్యక్తికి ఇషాక్ అనే వ్యక్తి ఈ టీవీని దొంగతనం చేసి అమ్మినాడని చెప్పేసి ఈ సాయి అనే వ్యక్తి తెలియజేయడం జరిగింది. దొంగ ప్రాపర్టీ కొన్నప్పటికీ నేరమే కాబట్టి సాయిబాయి మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఇద్దరి మీద ఆల్రెడీ కేసు ఉన్నది కాబట్టి విచారణ జరుపుతున్నాం.
షేర్ఖాన్ల లెక్క ఫీల్ అయిపోయి టీవీని దోషి అన్నీ షేర్ చేసుకున్న దోస్తులు షేర్ కాడ తేడాలు వచ్చి ఏ ఇంట్లో దోషిరో ఆ ఇంటి ఓనర్ తోటే కంప్లైంట్ పెట్టించే. ఇగో చూసిరా, ఈగో పంచాయతీ ఇద్దరు దోస్తులను ఇట్లా ఇడగొట్టింది అన్నట్టు. అంగట్ల అన్నున్న అల్లున్నోట్ల చేనున్నట్టు చాలా సర్కారు బల్ల ముచ్చట కూడా గట్లనే ఉంటుంది. ఇక మంచిగా బడి బిల్డింగ్ ఉంటే చదువులు చెప్ప సార్లు ఉండరు, సార్లు ఉంటే పిల్లగాళ్ళు ఉండరు, పిల్లగాళ్ళు ఉండి సార్లు ఉన్నా బిల్డింగ్ చక్కగా ఉండదు, బిల్డింగ్ చక్కగా ఉంటే బాత్రూములు ఉండవు. ఓ ఇట్లా ఒకటారు ఉండ సర్కారు బడి చదువులను సత్రోలు చేసేందుకు విద్యాశాఖలు 6 నిమిషాలు శ్రమిస్తూనే ఉన్నారు.
రావాలి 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 రావాలి. మా సమస్యను వెంటనే.
పిల్లగాళ్ళకేంది గోస చెప్పురి, టైంకు క్లాస్ రూమ్ల పాఠాలు వినవలసిన పిల్లగాళ్ళు ఇట్లా పాఠశాలకు తాళం పెట్టి పెద్దోళ్ళతోటి కలిసి నినాదాలు చేసుకుంటా నిరసన చేయబట్టే.
కావాలి కావాలి. టీచర్ ఒక్కరు కంపల్సరిగా పంపించాలి పంపించాలి పంపించాలి.
నిర్మల్ జిల్లా కుబీరు మండలం సాంగివి అనే ఊర్లే సర్కారు బడి ఉన్నది. అలా పిల్లగాళ్ళు మంచిగానే చదువుకుంటున్నారు, కానీ చదువులు చెప్ప పంతులకే గతి లేదు. ఈ బడికున్నది ఒక్కడే ఒక హెడ్ మాస్టర్ అట. అన్ని రోగాలకు ఒకటే తేలు మంత్రం అన్నట్టు అన్ని క్లాసులకు అన్ని సబ్జెక్టులకు ఈ ఒక్కడే సారు దిక్కాట. ఇక ఈయన రాకుంటే బడికి తాళం పెట్టుడే. అందుకే మాకు పాఠాలు చెప్పేటందుకు పంతులను పంపాలి అనుకుంటా పిల్లగాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులంతా కలిసి బడికి తాళం పెట్టి నిరసన చేసిరు.
రావాలి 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 రావాలి. మా సమస్యను వెంటనే.
బడిశాల ఏం తక్కువ 3 నెలల పొద్దు అవుతున్నది. కొన్ని బళ్ళలోనేమో పిల్లగాళ్ళు లేరని బళ్ళు మూస్తున్నారు, ఇంకో కాడ పిల్లగాళ్ళున్న టీచర్లు ఉంటలేరు. ఇంకా కొన్ని జాగాలలో పిల్లలుండి సరిపడా టీచర్లుంటే బడి బిల్డింగు చక్కగా ఉంటలేదు. కొన్ని ఇట్లా బెంచీలు ఉండయి, బాత్రూములు ఉండయి, అసలు సౌలతులు అన్నయే ఉండయి. సర్కారు బళ్ళని ఇట్లా విద్యాశాఖ వాళ్ళు సత్రోలు చేసి ప్రైవేట్ వాళ్ళు ఏటికేడు ఫీజులు పెంచుకునే తందుకు సంతకాలు పెట్టే పనిలో మాత్రం చాలా బిజీగా ఉంటున్నారని గరం అవుతున్నారు ఇసోంటి అని చూస్తున్న బీద పిల్లగాళ్ళ తల్లిదండ్రులు.
రావాలి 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 రావాలి. మా సమస్యను వెంటనే.
ఇప్పుడు మండల టౌన్లు పెద్ద పెద్ద ఊర్లలో వైన్ షాపులు మా ఉంటాయి. ఇక ఊర్ల పాయింట్ పోతే ఎవరింట్లో వాళ్ళు మంచినీళ్ళు అమ్మినట్టే కిరాణా షాప్ పెట్టుకొని మందు కూడా అమ్ముతుంటారు అన్న సంగతి బొడ్డు ఊసిపోని పోరని కూడా తెలుసు.
ఇక ఎవరి దందా వాళ్ళు చేసుకుంటారు. సర్కార్లే దగ్గరుండి మందు షాపులు మస్తుగా తెరిపిస్తున్నాయి. ఊర్లలో అడిగేటోళ్ళు ఉండరు కాబట్టి దొంగసాటుగా ఆప్కారోలో తెలియకుండా బాగానే మందు అమ్ముతుంటారు. అయితే ఒకడ గట్ల మందు అమ్ముకునుడే పెద్ద ఖయ్యం పెట్టించింది. అగజూడురి కత్తులు కటార్లు పట్టుకొని ఎట్లా దార్కార్ల లెక్క తిరుగుతున్నారో. సినిమాల సీన్ కాదు ఇది. అనంతపురం జిల్లా కుందుర్పి మండలం ఎల్లచింత అనే ఊర్లో కనిపించిన ఇచ్చాంతరం ఇది. ఊర్లో ఇంతకు ముందే ఒక ఆయన బెల్ట్ షాప్ పెట్టి మందు అమ్ముతున్నాడట. అయితే ఇంకొక ఆయన కూడా ఊర్లో బెల్ట్ షాప్ తెరిచి మందు అమ్ముతున్నాడట. అట్లా ఇద్దరు నడుమ కయ్యం పుట్టింది. నా గిరాకినంత గుంజుకపోతున్నారని చెప్పి కొత్త అయిన పాత అయిన తోటి లొల్లి పెట్టుకొని గడ్డపారలతోటి నెత్తులు వలగొట్టుకున్నారు. ఇక రెండు దిక్కులోళ్ళు వాళ్ళ బలగాన్ని పిలిపించుకొని చేతికి దొరికిన ఆయుధాలతోటి పెద్ద ఫైటింగే చేసుకున్నారు. రెండు దిక్కులోళ్ళకు నెత్తులు వలిగినాయి. అందరిని దవాఖానకి వేసుకపోయారట. మళ్ళీ వీళ్ళు షాపులు పెట్టుకున్నది ప్రతిపక్షం వాళ్ళు అంటే అది కూడా కాదు, మళ్ళీ ఇద్దరు కూడా అధికార పార్టీకి మద్దతుదారులేనట. లొల్లి ఇంత పెద్దగా అయ్యే వరకు ఇక పోలీసు వాళ్ళు పోయి కూడా కేసులు పెట్టిరు. చూడురి, తెల్లారితే పొద్దుకితే ఒకరి మోకాలు ఒకరు చూసుకుంటావా, ఒక్క ఊర్లో ఉండేటోళ్ళు గీతీర్లా మందు దందా కోసం నెత్తులు వాళ్ళ కొట్టుకొని ప్రాణాలు తీసుకునుడేందో. ఎవరి దందా వాళ్ళదని చేసుకోవాలి కానీ గీతీర్లా తన్నుక చస్తే ఎట్లా అన్నట్టు అని అనుకోబట్టిరటిగా వీళ్ళ లొల్లి చూసిన జనం. కొత్తింట్లోకి పోతే మంచిగా హోమం కాలుస్తారు, సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు, కూరాడకుండా పెట్టి పూజలు చేసుకుంటారు. నడింట్లో ఆవును కూడా తిప్పుతారు కొంతమంది. పెద్ద పండుగల కొత్తింట్లో పోయే కార్యం చేసుకుంటారు. అయితే అవన్నీ కూడా ఈడ చేస్తే ఓకే. అమెరికాలో కూడా కొద్దిగా అటు ఇటు అయినా ఇదే తీరులో కొత్తింట్లో పోయే కార్యం చేసుకుంటారు చాలా మంది. కాకుండా ఒక్కోసారి ఇట్లా గడబిడ కూడా అవుతుంటుంది. అప్పుడెప్పుడో 38 ఏళ్ల కింద వచ్చిన పడమటి సంధ్యారాగం అనే సినిమా చూసిరా? అందులో కొత్తింట్లోకి పోయినప్పుడు ఇగో విజయశాంతోల నాన్న మంచిగా ధూపం వెలిగించి ఇల్లంతా పొగ పెడతాడు కదా, దెబ్బకే ఫైర్ ఇంజన్ కేకలు వేసుకుంటూ ఉరుకొస్తుంది. అమెరికాలో సేమ్ టు సేమ్ ఇదే సీన్ రిపీట్ అయిపోయింది. టెక్సాస్లో ఒక హిందూ కుటుంబం వాళ్ళు కొత్తింట్లో పోయే కార్యం పెట్టుకుని హోమంగా అల్చిరు. ఇక హోమం పొగొస్తుంది కదా, పక్కింటోళ్ళకు ఈ సంగతి తెలియక అయ్యో మా పక్కింటోళ్ళ ఇల్లు కాలబడుతున్నది జల్దీ రారని ఫైర్ ఇంజన్ వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళు ట్యాంకు నిండా నీళ్లు నింపుకొని సైరన్ వేసుకొని ఉరుకొచ్చిర్రు. ఫైర్ ఇంజన్ వాళ్ళు ఎందుకు వచ్చిర్రు అని చెప్పి పోయి అడిగితే, ఏ మీ ఇల్లు కాలబడుతుందని ఫోన్ వచ్చిందయ్యా, ఏడా నీళ్లు కొట్టు అంటారని అడిగితే, oh no sorry for the trouble, మేము కొత్తింట్లోకి పోయే పూజ పెట్టుకున్నాం, ఆ పొగతోటి మీరు అపార్థం చేసుకున్నట్టున్నారు, సో సారీ అని చెప్పంగానే, oh no don't do it again, ఇంకోసారి ఇట్లా చేయకూరి అని చెప్పి ఇక కోప్పడి వెళ్ళిపోయారట ఫైర్ ఇంజన్ వాళ్ళు. ఇక అయితే అమెరికాలో ఎక్కువ చెక్కతోటి కట్టిన ఇండ్లే ఉంటాయి కదా, ఏం చిన్న అగ్గిపూల పడ్డా ఆయన గడ్డి గుడిసె కాలి అంటే కాలుతాయి కాబట్టి ఇంత భయపడుతుంటారు అన్నట్టు. మన పద్ధతులు ఇక వాళ్ళకు తెలియదు కాబట్టి గావరైతుంటారు. సోషల్ మీడియాలో ఇక ఈ వీడియోని పెడితే ఒక్కొక్కరు ఒక్కో తీరులా కామెంటింగులు చేయబట్టిరు. ఇగో ఇవి ఇవాల్టి ismart news ముచ్చట్లు. ఎట్లున్నాయి మస్తున్నాయిలే, మలమల కలుద్దానే ఉందాం. మరి చూస్తూనే ఉండరు TV9. ఉంటాం మళ్ళా.